Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. అక్షయ తృతీయ అక్షయ తృతీయ అనే పేరులోనే శుభం, శాంతి, సౌభాగ్యం వెల్లువిరుస్తాయి. అక్షయ అంటే క్షయం లేనిది, తరిగిపోనిది, శాశ్వతమైనది అని అర్థం. ఈ పవిత్రమైన రోజున ఏది ప్రారంభించినా అది శాశ్వతంగా వృద్ధి చెందుతుందని, క్షయంగా ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ రోజున బంగారం కొనడానికి విశేష ప్రాధాన్యత ఉంది. కేవలం కొనుగోలు మాత్రమే కాదు, అక్షయ తృతీయ వెనుక అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆర్థిక కారణాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా సిరి సంపదలను కోరుకునేవారు, శుభకార్యాలు ప్రారంభించేవారు ఈ రోజు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అసలు ఈ అక్షయ తృతీయ ఎప్పుడు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయను ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. ఇది సాధారణంగా ఏప్రిల్ లేదా మే నెలలో వస్తుంది. చంద్రమానాన్ని అనుసరించి పండుగ తేదీ మారుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈసారి ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం నాడు జరుపుకుంటారు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజు అనేక శుభకార్యాలు జరిగాయి. ఈ రోజున విష్ణుమూర్తి ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించాడు. అంతేకాదు, త్రేతాయుగం కూడా ఈ రోజునే ప్రారంభమైందని చెబుతారు. వేదవ్యాసుడు మహాభారతం రాయడం ప్రారంభించింది కూడా అక్షయ తృతీయ రోజేనని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవిని సంపదకు, ఐశ్వర్యానికి దేవతగా కొలుస్తాం. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి తన భక్తులను అనుగ్రహిస్తుందని నమ్మకం. అందుకే ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన బంగారం, వెండి వంటివి కొంటే అవి రెట్టింపు అవుతాయని, ఇంట్లో సిరి సంపదలు నిండుగా ఉంటాయని విశ్వసిస్తారు. కుబేరుడు దేవతల కోశాధికారి. శివుడు అనుగ్రహంతో కుబేరుడు అక్షయమైన సంపదకు అధిపతి అయ్యాడు. అక్షయ తృతీయ రోజున కుబేరుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనవంతులు అవుతారని భక్తులు నమ్ముతారు. లక్ష్మీదేవితో పాటు కుబేరుడిని కూడా పూజించడం వల్ల ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని భావిస్తారు.
మహాభారతంలో పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు ద్రౌపదికి అక్షయ పాత్రను సూర్యభగవానుడు అనుగ్రహించాడు. ఈ అక్షయ పాత్ర ద్వారా ఎంతమందికి భోజనం పెట్టినా ఆహారం తరగకుండా వచ్చేది. అక్షయ తృతీయ రోజున ఈ అక్షయ పాత్రను పొందిన రోజుగా కూడా చెబుతారు. గంగా నది భూమిపైకి దిగి వచ్చింది కూడా అక్షయ తృతీయ రోజేనని పురాణాలు చెబుతున్నాయి. గంగా నదిని పవిత్రమైనదిగా భావిస్తారు. ఈరోజు గంగా స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని, పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. లక్ష్మీదేవికి బంగారం అంటే చాలా ఇష్టం. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవి సంతోషిస్తుందని, మన ఇంటికి వచ్చి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందని భక్తులు నమ్ముతారు. బంగారం లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సిరి సంపదలు వృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ రోజున బంగారం కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ అంటేనే క్షయమైనది. ఈ రోజున కొన్న బంగారం ఎప్పటికీ తరిగిపోకుండా వృద్ధి చెందుతుందని విశ్వసిస్తారు. అందుకే చాలామంది ఈ రోజున బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తారు. బంగారం శుభానికి చిహ్నం. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం వల్ల ఇంట్లో శుభం జరుగుతుందని, అదృష్టం కలిసి వస్తుందని భావిస్తారు. కొత్తగా వ్యాపారం ప్రారంభించేవారు, ముఖ్యమైన పనులు మొదలుపెట్టేవారు ఈ రోజున బంగారం కొనడాన్ని శుభసూచకంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది. తరతరాలుగా ఈ ఆచారం కొనసాగుతుంది. పెద్దలు, పిల్లలు అందరూ ఈ రోజున బంగారం కొనడానికి ఆసక్తి చూపిస్తారు. ఇది ఒక కుటుంబ వేడుకలా కూడా మారిపోయింది. బంగారం ఒక సురక్షితమైన పెట్టుబడి. ఆర్థికంగా అనిశ్చితి ఏర్పడినప్పుడు బంగారం ఆదుకుంటుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం వల్ల భవిష్యత్తులో ఆర్థిక భద్రత ఉంటుందని భావిస్తారు. అందుకే ఎంతోమంది అక్షయ తృతీయ రోజున తమ శక్తి మేరకు బంగారాన్ని కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. చిన్నదైనా పెద్దదైనా బంగారం కొనడం శుభసూచకంగా భావిస్తారు. అక్షయ తృతీయ కేవలం బంగారం కొనడానికి మాత్రమే పరిమితం కాదు. ఈరోజు అనేక శుభకార్యాలకు అనుకూలమైనది. కొత్త పనులు ప్రారంభించడానికి, గృహప్రవేశాలు చేయడానికి, వివాహాలు జరిపించడానికి, భూములు కొనడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి రోజు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజున దాన ధర్మాలు చేయడం కూడా చాలా ముఖ్యం. పేదలకు అన్నదానం చేయడం, వస్త్రాలు దానం చేయడం, డబ్బులు ఇవ్వడం వంటివి చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. శక్తి కొలది దానం చేస్తే అది అక్షయంగా తిరిగి మనకు లభిస్తుందని ఒక విశ్వాసం. అక్షయ తృతీయ రోజున ఉపవాసం ఉండడం, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించడం, మంత్రాలు జరిపించడం భజనలు చేయడం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజున చేసే ప్రతి పనిలోనూ శుభం కలుగుతుందని భావిస్తారు. అక్షయ తృతీయ అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఒక సంస్కృతి, ఒక విశ్వాసం. ఈ రోజున బంగారం కొనడం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దీని వెనుక అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆర్థిక కారణాలు ఉన్నాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం అనేది మన సాంప్రదాయాన్ని, విశ్వాసాన్ని, భవిష్యత్తునుపై ఆశను కలిగజేస్తుంది. అందుకే అక్షయ తృతీయను అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటిగా పరిగణిస్తారు. ముఖ్యంగా సిరి సంపదలను కోరుకునేవారు, శుభకార్యాలను ప్రారంభించేవారు ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాము. వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.